మనం కూడా పిచ్చ కోరికలు కోరడం ఉందే, విమానంలోంచి కిందకు దూకడం వంటివి. అలాంటి కోరికలు తల్లే తీర్చట్లేదు. ఇక తల్లులకి తల్లి, తండ్రులకి తండ్రి అని ఆయన తీరుస్తటండి? తీర్చడు. ఎవరికి ఎంత అర్హతో అంతే. అందరం ప్రధానమంత్రి అయిపోదాం, అందరం రాష్ట్రపతులు అయిపోదాం, అందరం గవర్నర్లు అయిపోదాం, ముఖ్యమంత్రులు అవుదాం అన్నా అర్హతని బట్టే పరమాత్మ ఇస్తాడు. వాడికి అర్హత లేకపోతే వాడు ఆ సమయంలో ఆ పదవికి పనికిరాడు అనుకుంటే వాడు ఎంత గింజుకున్న వాడికి ఆ పదవి ఇవ్వనని చెప్పేశాడు ఆయన. కాబట్టి కోరికలు కోరుకుని ప్రదక్షిణలు చేసినంత మాత్రం చేత కర్మ పరిపక్వం కానంత వరకు పరమాత్ముడు ఏమీ చేయడు. కర్మ పరిపక్వం అవుతుంది, అప్పుడు దానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. కర్మ ఎప్పుడు పరిపక్వం అవుతుంది? చెయ్యగా చెయ్యగా పదేళ్లు చేస్తే ఒక కొంత పూజో లేక ఒక పునస్కారమో ఒక వ్రతమో ఒక దానమో ఒక దశాబ్దం చేస్తే ఈ దశ యొక్క ఫలితం రాబోయే దశలో అనుభవిస్తాం. అది కూడా పవిత్రమైతేనే అనుభవిస్తాం, అపవిత్రమైతే పొందం. దానికి ఉదాహరణ చెప్పాను, మీకు ఒక ఉదాహరణ చెప్తాను, నేనే చెబుతాను, ఎవరో అక్కర్లా. చాలా కాలం క్రితం నేను ఒక పది సంవత్సరాలు ఏకధాటిగా ఏలూరు నుంచి నలభై కిలోమీటర్లు ఉన్న ద్వారకా తిరుమలకి రోజు రాత్రిపూట నడిచిపోయేవాళ్ళం. ఉద్యోగం చేస్తున్న రోజుల్లో, కాలేజీ లెక్చరర్గా పనిచేస్తున్న రోజుల్లో తెల్లారితే ఆదివారం అంటే రాత్రి చీకట్లో బయలుదేరిపోవడం, ఆరింటికల్లా ఇంత తినడం బయలుదేరిపోవడం, తెల్లారేసరికల్లా నడిచి వెళ్ళడం, దర్శనం చేసుకు వచ్చేవాళ్ళం. అలా పెడుతున్నప్పుడు నేను చాలా కాలం క్రితం మాట ఇప్పుడుగా చెప్పేది, ఎప్పుడో పాతిక ముప్పై ఏళ్ల క్రితం నాటి మాట చెప్తాను, పాతికేళ్ల క్రితం అనుకుంటాను. తొంభై ఐదు అంటే ఇవాళకి ఇంచుమించుగా ఇరవై ఒక్క ఏళ్ళు అయింది. తొంభై ఐదులో అప్పుడు రాత్రిపూట వర్షం వస్తుంది. ఎలాంటి ప్రయాణాలు చేసామో మీకు ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. భయంకరమైన కటిక చీకట్లో ఇలాంటి వర్షాకాలాలలో ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురుస్తున్నా ఓ గొడుగు వేసుకునో గొడుగు లేకుండానో నేను నాతో పాటు కొంతమంది మీ కలిపి, అప్పట్లో నాకు చాలామంది ఆత్మీయ శిష్యులు ఉండేవారు. కొంతమంది వాళ్ళల్లో కొందరు పోయారు, కొందరు మహత్తర స్థానాల్లో ఉన్నారు. అందులో ఒక ఆయన ఈ మధ్యనే చచ్చిపోయాడు, ఓ బ్యాంక్ ఎంప్లాయీ ఫణిగారని ఆయన ఉండేవాడు, ఒక అమ్మాయి శోభన్ ఉండేది. ఇలాంటి వాళ్ళందరం కలిసి వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకేమీ లేదు, నారాయణ అనుకోవడం, కింద గొయ్యున్న మెట్టున్న అడివైన పాములు మెంచి వెళ్ళిపోతున్నా వెళ్ళేవాళ్ళం. ఒక రోజున వర్షంలో పెడుతూ ఉంటే ఓ మారుతీ కారు వాడు జామ్మని వెళ్ళిపోయాడు మీద నుంచి. ఆ వెళ్ళిపోవడంలో ఆ మొత్తం నీరంతా వచ్చి ముద్దయిపోయాను. దాంతో నేను హాస్యానికో కోపానికో, బోడి ఈ మాత్రం కారు నాకు ఇవ్వపోతాడా, ఇన్ని రోజులు ప్రయాణం చేస్తున్నాను, ఒక కారు నా పేరు మీద రిజిస్టర్ అవ్వదా అన్నాను. ఇది జరిగిన రెండేళ్లకి టక్కన నాకు నిజంగా కారు వచ్చేసింది, రిజిస్టర్ అయిపోయింది. అంటే ఎందుకు చెబుతున్నానంటే ఆ వెంటనే తీర్చడు. నువ్వు ప్రయాణం చేసావు, కాలినడకన వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం అనే ఒక మహత్తర కార్యక్రమం చేసావు, ఈ తపస్సు, దీనికి కాయిక తపస్సు అని పేరు. ఈ తపస్సు చేసిన ఫలితం నీకు భవిష్యత్తులో ఇస్తాడు, ఆ రోజు ఇవ్వకపోయినా. కాబట్టి మనం ఏం కంగారు పడవలసిన అవసరంలా. అందులో నాతో వచ్చిన ఒక అమ్మాయి ఆ నేను ఈ ప్రదక్షిణలన్నీ ఎందుకు చేస్తున్నాను, ఎందుకు ఇన్నిసార్లు కాశీయాత్రకు వెడుతున్నాను అంటే కాశీలో ఉండడానికి గురువు గారు అంది. నేను చెప్పగా విని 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 నేను కాశీలోనే ఉండిపోవాలని నిర్ణయించుకుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి కాశీలో ఉండడం తప్ప వేరే కోరిక లేదు. మీకు ఆశ్చర్యం చెప్పమంటారా? సరిగ్గా అమ్మాయి కోరుకున్నట్టే ఇప్పుడు కాశీలో అక్కడున్న మలయాళ స్వామి మఠానికి శాశ్వతంగా అమ్మాయి అక్కడ ఉండిపోయి ఇప్పటికి ఆరేళ్ళు ఏడు రెండు వేల ఏడు నుంచి అక్కడ ఉండిపోయింది. ఇంక ఇంటికి రాలేదు మళ్ళీ తొమ్మిదేళ్లుగా. గురువుగారు గురువుగారి పత్ని ఎప్పుడు వెళ్ళినా నెత్తి మీద పెట్టుకు చూస్తుంది. అంటే ఆ పాదయాత్ర చేస్తున్నప్పుడు నేను కాశీలో ఉండిపోవాలని సంకల్పం చేస్తే కాశీలో ఉండిపోయింది ఆవిడ. అంత సంకల్పం ఉండాలి, అంత భక్తితో యాత్ర చేయాలి. అంతేగాని గురువుగారు నేను కాశీ వెళ్ళనా అని అడిగి వెళ్ళమ్మా అంటే కాశీ బదులు కాకినాడ వెడితే మన బతుకులు ఇలా ఉంటాయి. అలా అన్నానని కూడా ఏమనుకోవద్దు. ఎందుకు